Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ఛత్తీస్‌గఢ్ రాష్ట్రం బీజాపూర్ జిల్లాతో పాటు తెలంగాణ సరిహద్దు ప్రాంతాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తున్న వీరు స్వచ్ఛందంగా పోలీసుల ఎదుట లొంగిపోయినట్లు సిపి తెలిపారు. రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిశోర్ ఝా ఎదుట ఎనిమిది మంది మిలీషియా కొరియర్, సాంస్కృతిక విభాగం, లోకల్ కమిటీకి చెందిన మావోయిస్టులు లొంగిపోయారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపి మాట్లాడుతూ లొంగిపోయిన వారిలో జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలం ఇటిక్యాల చెగ్యం గ్రామానికి చెందిన ధర్మాజీ శ్రీకాంత్ తో పాటు ఛత్తీస్‌గఢ్ రాష్ట్రానికి చెందిన పోడియం రాములు, ముడియం జోగా, కొంచెం లక్కే, మోదం భీమా, కొంచెం ఉండగా, ముడికం సుక్రం, ముడియం మంగు ఉన్నారు. లొంగిపోయిన ప్రతి మావోయిస్టుకు ప్రభుత్వం అందించే పునరావాస పథకాలన్నింటినీ కల్పిస్తామని పోలీస్ కమిషనర్ ప్రకటించారు. అలాగే లొంగిపోయిన సభ్యులకు జీవనోపాధి కల్పించేందుకు రామగుండం కమిషనరేట్ పోలీస్ శాఖ ఎల్లప్పుడూ కృషి చేస్తుందన్నారు. అజ్ఞాతంలో ఉన్న ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాకు చెందిన మావోయిస్టులు కూడా ఆయుధాలను వీడి జీవన జీవన స్రవంతిలో కలవాలని పిలుపునిచ్చారు.
రామగుండం పోలీస్ కమిషనరేట్ ఎయిట్ మావోయిస్ట్ cadres surrender చేస్తున్నారు. ఈ ఎయిట్ మెంబర్స్లో మెయిన్ శ్రీకాంత్, లక్ష్మీపేటలో ఉండేవారు. వాళ్ళకి బాగా హిస్టరీ ఉంది. ఆ, బాగా కూడా మూవ్మెంట్ భాగంగా ఉండేవారు. వాళ్ళు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి యూజీగా ఉండి ఆ, పార్టీ ఈ రకరకాల పని చేశారు. వారి కోసం ఛత్తీస్గఢ్ రాజ్యం సంబంధించిన బీజాపూర్ డిస్ట్రిక్ట్ గంగలూరు మండల్కి గల్పూర్ విలేజ్ వాళ్ళు ఒక సెవెన్ మెంబర్స్, ఇంక్లూడింగ్ ఒక లేడీ పార్టీ మెంబర్ కూడా ఈరోజు మా దగ్గర సరెండర్ చేస్తున్నారు. వాళ్ళు మల్టిపుల్ ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి మావోయిస్ట్ పార్టీలో పార్టీ క్యాడర్లో పార్టీ మెంబర్స్గా, ఇంటెలిజెన్స్ గ్యాదరింగ్ టీమ్, మిలిషియా కమాండర్గా పనిచేశారు. ఈరోజు మన రాజ్య ప్రభుత్వం ఇచ్చిన మంచి వెల్ఫేర్ స్కీమ్స్ చూసి, మనకు ఉన్న రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్స్ మీద నమ్మకం పెట్టి ఈరోజు మా దగ్గర వాళ్ళు అందరూ సరెండర్ చేస్తున్నారు. వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ అన్ని వస్తాయి. Immediate relief twenty five thousand rupees మేము అందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. తర్వాత వాళ్ళకి స్టార్టప్ పరంగా మళ్ళీ వాళ్ళకి అడిషనల్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. డెవలప్మెంటల్ ప్రాసెస్లో వాళ్ళకి భాగంగా యాడ్ చేయడానికి మనము వైపు మన వైపు, డిస్ట్రిక్ట్ వైపు మనం అన్ని ఎఫర్ట్స్ పెట్టి వాళ్ళకి పూర్తిగా రీహాబిలిటేట్ చేస్తాం. Thank you.
అందరికీ ఆర్థికంగా చూసుకుంటుంది. అందరూ కూడా మంచిగా ఉంది. అందరూ.
ఎనిమిది ఉందన్న కనబడాలి కదా. ఓకే sir sir. అది.